హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రసిద్ధిగాంచిన మినీ మేడారం సమ్మక్క సారక్క జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అమీన్పూర్ ప్రాంతంలోని సమ్మక్క సారక్క గద్దెల వద్ద ఈ నెల 28, 29, 30, 31 తేదీల్లో జాతర ఘనంగా నిర్వహించనున్నారు. జాతరకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని స్థానిక నేత నీలం భిక్షపతి తెలిపారు. హైదరాబాద్ సమీపంలో ఉన్న అమీన్పూర్ ప్రాంతంలో ఉన్న సమ్మక్క సారక్క గద్దెలు మినీ మేడారంగా పేరుగాంచాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా హైదరాబాద్, సంగారెడ్డి, పటాన్చెరు, మియాపూర్ సహా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ శాఖ, జీహెచ్ఎంసీ అధికారులు, స్థానిక నాయకుల సహకారంతో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు నీలం భిక్షపతి తెలిపారు. జాతర మొదటి రోజు జోగిని శ్యామల బోనంతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. మొదటి రోజు సారమ్మ గద్దె మీదకి, రెండో రోజు సమ్మక్క గద్దె మీదకి అమ్మవార్లు రానున్నారని తెలిపారు. మేడారం చిలకలగుట్ట నుంచి తీసుకొచ్చిన కుంకుమ భరణితో మేడారంలో ఎలా అమ్మవారి జాతర నిర్వహిస్తారో అదే సాంప్రదాయాలు, అదే ఆచారాలతో ఇక్కడ కూడా జాతర నిర్వహించనున్నట్లు వెల్లడించారు. భద్రత, ట్రాఫిక్ నియంత్రణ, త్రాగునీరు, వైద్య శిబిరాలు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించినట్టు తెలిపారు. భక్తులంతా సహకరించాలని, శాంతియుతంగా జాతరను విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు.
చిలకలగడ్డ నుంచి కుంకుమ భరణి, కంకులు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన మైడారంలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా కుంకుమ భరణి, కంకులు చిలకలగట్టు నుంచి తీసుకురావడం జరుగుతుంది. చిలకలగట్టు నుంచి తీసుకొచ్చి ఓ వారం 10 రోజుల ముందు ఇక్కడ నిలబెట్టి పెట్టి ఇక్కడ అమ్మవార్లకు నైవేద్యము, అంటే రోజు నైవేద్యము పసుపు కుంకుమతో మళ్ళీ పూజలు చేస్తూ ఉంటాం.
ఇక్కడ రేపు బుధవారము సారలమ్మను ఒక కంకి భరణితోని గద్దెపైకి తీసుకొస్తాం. దాని తర్వాత ఎల్లుండి మళ్ళా గురువారం రోజు సమామం తీసుకొని సాయంత్రానికి గద్దె మీదకి తీసుకొచ్చి ప్రతిష్టాపన చేస్తాము. అప్పుడు తర్వాత అన్ని ఓడిబియ్యాలు భక్తులు మొక్కులు తీర్చుకుంటారు ఇద్దరు అమ్మలకు శుక్రవారం రోజు, శనివారం తర్వాత ఆదివారం నాడు అమ్మవారిని మళ్ళీ వనప్రవేశం చేస్తాం అమ్మవారిని. అది జరుగుతుంది మన సమ్మక్క సారక్క ఆలయ టెంపుల్ ఈ మన అమీన్పూర్లో నిలవడం చేయడం అనేది అదొక మహా అద్భుతమైన కార్యం. ఇది ఒక గుడి కట్టాలంటే ఒకరితోని కాదు. ఈ గుడి నిలవడానికి మా అమీన్పూర్ గ్రామ ప్రజలు, మాకు సంబంధించిన నా కుటుంబ సభ్యులు ఇక్కడికి రావడానికి ఆమెను అమ్మ అని చెప్పేసి శేర్లింగంపల్లె ఉంటుంది, ఆమె నా ఎంబడి ఉండే అప్పుడు ఆ టైంలో తీసుకొని వచ్చినాము, ప్రతిష్ఠించినాం. ఇప్పుడు నడుస్తున్నది గుడి. ఈ గుడి నడిచే కార్యక్రమంలో ఇప్పుడు ఏమైందంటే ఈ గుడి నాకా నీకా నాకా నీకా అన్నట్టు కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అయ్యి దీన్ని కొంచెం పక్కదోవ పట్టిస్తున్నారు. అలా కాకుండా దీన్ని ఏం చేయాలనేది పెద్ద మనుషులు కూడా దృష్టికి పోయింది. ఈ జాతర అయిన తర్వాత కూర్చుంటాం, కూర్చొని ఏందనేది ఒక నిర్ణయం తీసుకొని అలా ముందుకు పోతాం. గుడి కఠినం, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ప్రతి ఒక్కరి దృష్టిలో రావాలి. ఇక్కడ గుడికాడికి వచ్చేసి నేనా నువ్వా నేనా నువ్వా అనేది నడవడం అనేది అది కరెక్ట్ కాదు, కరెక్ట్ పద్ధతి కాదు కూడా అది. ఎందుకంటే ఎంత కష్టపడి చేసినామో ఇది ఆ భగవంతుని తెలుసు, ఈ భూతల్లికి తెలుసు, ఆ దేవతలకు తెలుసు. అలా చేసినాం కాబట్టి ఈరోజు మన అమీన్పూర్లో ఒక సమ్మక్క సారక్క టెంపుల్ అని చెప్పేసి ఒక నినాదం మెదక్ జిల్లాకే వచ్చింది.
ఇది ముందు నుంచి ఇదే వివాదం.
నా పేరు నీలం భిక్షపతి, అమీన్పూర్ గ్రామవాసిని, బందంకొమ్ము నివాసము. నేను ఇక్కడికి అమ్మవార్లని 2005లో, 2002లో పసుపు కుంకుమలతో స్టార్ట్ చేసి 2005-6లో గద్దెలు పుట్టల మీద పూజలు చేసి 7-8లో గద్దెలు నిర్మించడం జరిగింది. మేము ఆ నిర్మించిన తర్వాత ఇంతింతై వతుడింతైనట్టు మొత్తం మన అమీన్పూర్తో పాటు జిల్లాకే వన్నె తీసుకొచ్చిన ఇవాళ ఈ సమ్మక్క సారక్క టెంపుల్ ఆ రోజుల్లో అంత దూరం వెళ్ళలేని భక్తుల కోసం ఇక్కడ నిర్మించడం జరిగింది. నేను పూనుకోవడం జరిగింది. నా ఒక్క ప్రయత్నంతో నా విలేజ్ వాళ్ళ సహకారం తీసుకొని ఈ విధంగా ఈరోజు ఈ గుడి నిర్మించడం జరిగింది సమ్మక్క సారక్క. దీన్ని నిర్మించినప్పుడు మన బి వెంకటేశం గారికి ఒక లెటర్ పంపినప్పుడు మీ యాక్టివిటీస్ ఏంటి అని చెప్పేసి అంటే అప్పుడు నాకు యాక్టివిటీస్ అనేది ఏంటి అనేది తెలవాలంటే అప్పుడు మా బావగారు అయినటువంటి నరసింహులు గారు గోపన్పల్లిలో ఉంటాడు. ఆయన ఈ అమ్మను తపస్వి అనే ఆమె ఉంది, తీసుకొని వద్దాము పోదాంపా అని చెప్పేసి అంటే తీసుకొని వచ్చి రావడం జరిగింది. దాన్ని తీసుకొని రావడంతో మనము ఈ మా ఊరికి వచ్చేసి ఒక్కొక్క కడపకి ఒక్కొక్క వార్డు నెంబర్కి కడుపులో తలపెట్టి ఇట్లా గుడి కట్టాలనుకుంటున్నాం, అంత దూరం పోనేలు మనకి ఇక్కడ మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మా యొక్క గ్రామ వార్డ్ మెంబర్ కాడి నుంచి గ్రామస్తుని వరకు అందరి కడుపులో తలపెట్టి ఆ రోజు సరే నువ్వు కడుతున్నా అంటున్నావు కట్టు, కానీ జాగ్రత్త, ఎందుకంటే ఈ రోజు ఈ ఇంత భూమి కావాలంటే ఎవరు ఎన్ని విధాలుగా ఎన్ని ఆలోచనలకు పోతారో చూసి ముందడుగు అని చెప్పేసి ఆ రోజు నా పెద్దలు నా ఊరు వాళ్ళు నాకు సహకరించి చెప్పడం జరిగింది. ఆ అందరు అండదండలతోనే ఇవాళ ఈ గుడి నిర్మించడం జరిగింది. ఆ రోజు అనేది ఆ పెద్దలు నాకు వెనకండు ఉండకపోతే ఇవాళ ఈడ గుడి ఉండేది కాదు. ఇప్పుడు శశికళ యాదవ్ రెడ్డి అనుకోర్రి, ఇతను జగ్గారెడ్డి కానీ మా ఊర్లో గ్రామ పెద్దలు కానీ ఆ రోజుల్లో ఉన్న వెనకండు ఉండి ప్రోత్సహించిండు కాబట్టి గుడి నిలబడ్డది. నిలబడిన తర్వాత ఇంత వైభవంగా గుడి జాతర జరుగుతుంది. జరిగే టైంలో అందరు వెనకాల ఉండి అరే చేసుకొచ్చిండని ముందుకు పోతే ఎంతో వైభోగంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అమ్మవార్లు, ఆడపిల్లల మొక్కులు తీర్చుకునే వనదేవతలు వీళ్ళు. ఈ వనదేవతలకి ప్రతి మహిళ వచ్చి సంతోషంగా ఒడిబియ్యాలు పోసి వారి వారి మొక్కులు తీర్చుకొని తన్మయత్వం చెందుతారు. అందుకు ఈ యొక్క జాతరని ఎంతో మళ్ళీ ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఇంకా మన జిల్లాకి మినీ మైడారంగా పేరు రావాలని నా యొక్క ఆకాంక్ష, నా యొక్క
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది?
ఇది ఈరోజు రేపు అంటే ఈరోజు అమ్మవారి కంకలు తీసుకొచ్చినప్పటి నుంచి పూజలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ 1 వీక్ ముందు నుంచి. దీనికి రేపు మళ్ళీ సాయంత్రానికి సారలమ్మని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి గద్దె మీద కూర్చోబెడతాము. రేపు 28 తారీఖు, 29 తారీఖు నాడు మన సమ్మమ్మని తీసుకొచ్చి గద్దె మీద కూర్చోబెడతాం. ఈ ఇద్దరు అమ్మలు గద్దెల మీదకి వచ్చిన తర్వాత భక్తులు ఒడిబియ్యాలు, పసుపు కుంకుమలు, బండారి, బంగారం గడ్డలతో వారు వారు పూజలు చేసుకొని వారు వారు మొక్కులు తీర్చుకుంటారు.
ఉత్సవాలు ఎప్పటి వరకు ముగుస్తాయి? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి?
30కి ఉత్సవాలు ముగుస్తాయి. 31తోని అమ్మవారిని వనప్రవేశం చేస్తాం. ఇది ఏంటంటే ఆలయ కమిటీ నాకు కూడా అలా ఊరి వాళ్ళతో ఊర్లోకి వచ్చినప్పుడు ఒక ఊర్లో కార్యం చేసినప్పుడు ఒక ఊర్లో పెద్ద మనిషి అనేది కూడా ఉండాలి. కాబట్టి ఊర్లో వాళ్ళు కూడా నన్ను మా ఊళ్ళు మా పెద్దలు చాలా టైట్ చేస్తున్నారు, కమిటీ పెట్టు కమిటీ పెట్టు అని. ఈసారి కంపల్సరీ కమిటీ పెడతాను, కంపల్సరీ ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటాను. ఎందుకనంటే ఇప్పుడు ఎంత ఉన్నా కానీ ఒకరితోని కాదు, పిల్లికి గంట కడతారు అంటే దాని అర్థం ఏంటంటే ఆ కార్యంలో పిల్లి నడుస్తూ ఉంటే అందరు అరే కార్యం కార్యం అని లేస్తారు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న ఏదైతే గుడి ఉందో ఈ గుడి జాతర కానీ ఇంకా ఇతరత్ర విషయాలు కానీ ముందుకు పోవాలంటే నలుగురు కలిస్తేనే గుడి, ఏ ఒక్కరితోని కాదు. అది నేనైనా నువ్వైనా నువ్వైనా. అదేవిధంగా ఇక్కడికి వచ్చి మనము ఎంతో పెద్ద ఎత్తున ఎంతో విధంగా ప్రతి ఒక్కరూ మీరు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రెస్ కానీ పేపర్ వాళ్ళు మీ అందరికీ ఈ రోజున నేను ఈడ నిలబడ్డాను అంటే మీ అందరి సహాయ సహకారాలతోని, మీ అందరి అభిమానంతోని ఇవాళ నేను ఈడ నిలబడి ఈ విధంగా గుడి జాతర జరిపిస్తున్నాను. దీనికి మా నాయకులది, ప్రతి ఒక్క నాయకుంది నాకు ఎన్నండు ఉండి సహాయం ఉన్నది. దీంట్లో ఎంతోమంది ఎన్నో కుట్రలు చేస్తున్నారు, ఎన్నో విభజించాలి, ఏ విధంగా వీని పక్కకు పంపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ భగవంతుడు ఉన్నాడు, ప్రింట్ మీడియా మీరున్నారు, ఆ తల్లులు ఉన్నారు కాబట్టి ఇవాళ నేను ఈ గుడి జరిపిస్తున్నాను. ఒక గుడి ఒక ఊళ్ళో జరుగుతుందంటే దానికి 10 మంది ఉంటేనే జాతర అది. నేనే పెద్ద, నువ్వే పెద్ద అని పోతే కాదు అది.
ఇవి కదా చెప్పి ఇంతకుముందు చెప్పి అన్న.
ఇవి.